Welcome to Surendra Mobiles. Bajaj ఫైనాన్స్లో 2 మంత్స్కి మనకి టార్గెట్ ఇచ్చింది కంపెనీ. ఆ టార్గెట్ అనేది అచీవ్మెంట్ అయ్యాం. 1000+ నెంబర్స్ ఎంటైర్ ఏపీలో ఒక జీటీ మార్కెట్లో నాకు తెలిసి టాప్ 10లో మనం ఉంటాం. మనం టాప్ ఫస్ట్ వచ్చామనేది నేనే చెప్పను, టాప్ 10లో మనం ఉంటాం. జీటీ మార్కెట్లో బజాజ్ ఫైనాన్స్లో 1000+ నెంబర్స్ మా బజాజ్ వాళ్ళ సపోర్ట్ అయితేమి, మా స్టాఫ్ సపోర్ట్ అయితేమి, వీళ్ళందరూ కలిసి నాకు 1000 numbers 2 months, only 2 months, 60 రోజులు, కేవలం 60 రోజుల్లో ఈ ఫెస్టివల్ సీజన్లో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అండ్ సో 1000 నెంబర్స్ అంటే మామూలు విషయం కాదు. ఒక బజాజ్ ఫైనాన్స్లోనే 1000 నెంబర్స్ అంటే మామూలు విషయం కాదు. సో సపోర్ట్ చేసిన మా టీం, బజాజ్ టీం అయితేమి, అండ్ మా స్టాఫ్, ఎంటైర్ స్టాఫ్ ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడి, అండ్ ముఖ్యంగా మా పెద్ద మనిషి వినోద్ అయితేమి, మా ఇదో లవర్ బాయ్ సావిత్రి అయితేమి, ఎంతో కష్టపడి, ఎంతెంతో కష్టపడి, నిద్రపోకుండా కష్టపడి మరి ఈ టార్గెట్ అచీవ్మెంట్ చేశారు. మా పిల్లోడైతే 10:30, 11 గంటలకే వచ్చి టార్గెట్ కంప్లీట్ చేయడానికి చాలా కృషి చేశాడు. మా పిల్లోడైతే 9ంటికి వచ్చేవాడు, 9:30కు వచ్చి మరీ కష్టపడి టార్గెట్ ఫినిష్ చేశాడు. సో ఈ టార్గెట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా బజాజ్ టీం సార్, మీ చేతి మీదుగా ఒక్కసారి ఈ ఒత్తిని వెలిగించి కేక్ కట్ చేయాల్సిందిగా కోరుచుకుంటున్నాం. మా బజాజ్ మేనేజర్ అండి, మా ఏరియాకి మేనేజరు సార్ ఈయన. సో మీరు కూడా ఒక్కసారి బజాజ్ ఫైనాన్స్లో తీసుకోవాలనుకుంటే మన దగ్గర ప్రాసెసింగ్ ఫీజు కానీ డాక్యుమెంట్స్ కానీ చాలా తక్కువ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే సిటీకి మనకి వేరే వస్తాయి, ఒక్కసారి అర్థం చేసుకోండి. సిటీలో ఛార్జెస్కి మా ఛార్జెస్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. అండ్ మాకు మిగతా వాళ్ళకి పోల్చుకుంటే బజాజ్ ఫైనాన్స్లో మేము 50 నుంచి 100 కిలోమీటర్ సరౌండింగ్స్ కూడా ఫైనాన్స్ ఇవ్వగలుగుతాం. మిగతా స్టోర్లకు వెళ్తే మీరు 25 కిలోమీటర్స్ అయితే ఫైనాన్స్ ఇవ్వగలుగుతారు. మా దగ్గర మాత్రం 50, 60, 70, 80, 90, 100, 100 కిలోమీటర్ల దాకా కూడా ఫైనాన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో సపోర్ట్ చేయండి. మీరందరి సపోర్ట్తో నెక్స్ట్ 2 మంత్స్ పీరియడ్లో 2000 నెంబర్లు కావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీరందరూ కలిస్తే, మా టీం అంతా కూడా కలిసి 2000 నెంబర్ కోసం మేమైతే ఫోకస్ చేస్తాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి మీరందరూ కలిసి. Thank you అండి, thank you, thank you, thank you. So sir, cut చేయండి సార్, కానివ్వండి సార్. కత్తి మర్చిపోయారా?
కింద చూడు, కింద కనిపించారు చూడు, కింద కనిపించారు.
కానివ్వండి సార్.
మళ్ళీ ఇంటికాడ కోసుకున్నామని.
సార్, ముఖ్యంగా ఈ ఫస్ట్ కేక్ అయితే సార్ మీకైతే కాదు సార్, మా సురేష్కి పెట్టాలి. ఎందుకంటే ఆ పిల్లోడు 9 గంటలకే డ్యూటీకి ఎక్కుతాడు, 9 గంటల దాకా ఉంటాడు. ఏదన్నా రిలీజ్ సినిమా వస్తే తప్ప 6 గంటల షోకి ఎప్పుడు వెళ్ళడు బయటికి. సో ఒకసారి thank you. Release cinema ఇవాళ చూడకుండా కూడా కొట్టాడు ఇవాళ లాగిన్. సో అప్రిషియేట్ చేస్తున్నా సురేష్ని.
Thank you sir. Thank you sir.
కానీ అందరికి కూర్చోబెట్టు చౌదరి. దో దో ముఖ్యంగా మా సావిత్రి లాగిన్స్ కొట్టడానికి 10:30కే వచ్చి, ఉదయాన్నే 10:30కే వచ్చి ఎంతో సపోర్ట్ చేశాడు. దో ముఖ్యంగా వినోద్ మా పెద్ద మనిషి, పెద్ద మనిషి ఇట్రా, పెద్ద మనిషి, పెద్ద మనిషి మా మనిషి వినోద్. కొడుకు పుడితే మాత్రం ఈ ప్లేట్ పార్టీ ఇవ్వాల.
Thank you sir.
రా ఉదయ్, రా. ఇదో ఈ మా పిల్లోడు అయితే మాత్రం 9కి వచ్చేవాడు 9:30కి ఎక్కువ వస్తున్నాడు.
తొందరలో రెండో పెళ్లి చేసుకోబోతున్నాడు.
ఆ?
తొందరలో రెండో పెళ్లి చేసుకోబోతున్నాడు.